తిరుపతిలో సెప్టెంబర్ పదహారవ తేదీ సోమవారం శరవణ సూపర్ మార్కెట్ గొప్ప ప్రారంభం.
గ్రామ సచివాలయ వ్యవస్థను గ్రామ పంచాయతీలో విలీనం చేయాలని ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ స్టేట్ ప్రెసిడెంట్ యలమంచిలి బాబు రాజేంద్ర ప్రసాద్ ప్రభుత్వాన్ని కోరారు. శుక్రవారం ఉదయం తిరుపతి ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ మౌలిక వసతుల మౌలిక వసతుల చర్యలు వేగవంతం చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ఇందులో భాగంగానే రాష్ట్రంలో ఉన్న వాలంటరీ వ్యవస్థను రద్దు చేయాలని, వారికిచ్చే జీతభత్యాలు మా పంచాయతీ కార్యదర్శులు, కౌన్సిలర్లు, ఎంపీటీసీలకు ఇవ్వాలని ఆయన కోరారు. గ్రామీణ స్థాయిలో మౌలిక వసతులు కొరవడి ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్న సందర్భంలో ప్రభుత్వం స్పందించి వెంటనే కార్యాచరణ చేపట్టాలని ప్రభుత్వాన్ని కోరారు. రాష్ట్రంలో ముంపుకు గురైన గ్రామాలలో దాదాపు ఒక్కొక్క గ్రామానికి వచ్చి నాలుగు కోట్ల రూపాయల చొప్పున పవన్ కళ్యాణ్ విరాళంగా ప్రకటించారు. దీనిపై హర్షం వ్యక్తం చేశారు. పంచాయతీరాజ్ శాఖ సమర్పించిన పదహారు డిమాండ్ల పట్ల ప్రభుత్వం వెంటనే స్పందించి వాటి పరిష్కార మార్గం చూపాలని డిమాండ్ చేశారు. పదిహేడవ ఆర్థిక సంఘం నిధులను పంచాయతీలకు అందజేయడం శుభ పరిణామమన్నారు. ఈ మీడియా సమావేశంలో సింగంశెట్టి సుబ్బరామయ్య, ప్రతాప్ రెడ్డిలు పాల్గొన్నారు.
ఓకే నిమిషాలు. అలాగే మా బిరు ప్రతాప్ రెడ్డి గారు, వీరు గ్రామ పంచాయతీల్లో గ్రామీణ ప్రజలకు కావలసిన మౌలికమైన ప్రాథమిక సౌకర్యాలు అంటే త్రాగునీరు, రోడ్లు, డ్రైనేజ్, శానిటేషన్, లైటింగ్ ఇటువంటివి కల్పించడంలో రాష్ట్ర ప్రభుత్వం వేగం పెంచాలని చెప్పి మేము ఈ సందర్భంగా కోరుకోవటం జరుగుతుంది. ఆల్రెడీ అందులో ఉండారు. కొత్త ప్రభుత్వం వచ్చి మూడు నెలలు అయింది, మేము అర్థం చేసుకుంటున్నాం. ఇక వంద రోజుల తర్వాత నూతన ప్రభుత్వం కార్యాచరణని గ్రామస్థాయి లెవెల్లో అమలుపరచడానికి కార్యాచరణని ప్రకటించి ఆ రోడ్డు మ్యాప్ ప్రకారం ముందుకు వెళ్ళవలసిందిగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేయటం జరుగుతుంది. ఈ రోజున ఏదైతే మేము పదహారు డిమాండ్లు సాధన కోసం గత ఐదు సంవత్సరాలుగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో, అన్ని గ్రామాల్లో కూడా తిరిగి రాష్ట్ర స్థాయి వరకు కూడా, చలో అసెంబ్లీ వరకు కూడా అనేక ఉద్యమాలు, ఆందోళనలు, పోరాటాలు చేయటం జరిగింది. ఆ రోజున మా గ్రామ పంచాయతీలకు వచ్చేటటువంటి కేంద్ర ప్రభుత్వం పంపిన ఆర్థిక సంఘం నిధులు ఎనిమిది వేల ఆరు వందల నలభై ఒక్క కోట్ల రూపాయలని, అలాగే ఉపాధి హామీ నిధులు సుమారు ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలని జగన్మోహన్ రెడ్డి గారు అర్ధరాత్రి పూట మా సర్పంచులకి చెప్పకుండా, మా పంచాయతీల అకౌంట్లోంచి సర్పంచుల తీర్మానాలు లేకుండా, వాళ్ళ ఆమోదం లేకుండా దొంగిలించి వేయటం జరిగింది. ఆ నిధుల్ని దారి మళ్లించి తన సొంత అవసరాలకి, సొంత పథకాలకి వాడుకోవటం జరిగింది. అదేవిధంగా పంచాయతీలని నిర్వీర్యం చేసి సర్పంచులను ఉత్సవ విగ్రహాల కింద జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తయారు చేయటం జరిగింది. దానికి నిరసనగానే పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డిని ఓడించాలి, ఓడించితేనే పంచాయతీలకి భవిష్యత్తు అనేటటువంటి నినాదంతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున మేము పర్యటించి ఉద్యమాల ఆందోళన చేసి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఓడిపోవటంలో జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవటంలో మా వంతు పాత్రని మేము నిర్వహించటం జరిగింది. సంతోషించదగ్గ విషయం ఏంటంటే ఆల్రెడీ ఆ దిశలో కొన్ని చర్యలు తీసుకోవటం, అంటే కేంద్ర ప్రభుత్వం పంపించినటువంటి పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు ఒక దఫా రెండు వందల యాభై కోట్లు, మళ్ళీ ఇటీవలనే తొమ్మిది వందల తొంభై ఎనిమిది కోట్లు, మొత్తం సుమారు పన్నెండు వందల నలభై ఎనిమిది కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా ముట్టుకోకుండా చంద్రబాబు నాయుడు గారు, పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారు మా గ్రామ పంచాయతీలకి జమ చేయటం జరిగింది. మా నిధులు మాకు ఇవ్వటం జరిగింది. దానికి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఉపాధి హామీ నిధులను కూడా గతంలో రాష్ట్ర ప్రభుత్వం హైజాక్ చేసి తన సొంత అవసరాలకు వాడుకున్నట్లు కాకుండా మా గ్రామ పంచాయతీలకే ఉపాధి హామీ నిధులు సుమారు తొమ్మిది వేల కోట్ల రూపాయలు మా గ్రామ పంచాయతీలకు అప్పచెప్పి మొన్న ఒకే రోజున రాష్ట్ర వ్యాప్తంగా కూడా గ్రామ సభలు పెట్టుకుని మీ నిధులతో, ఈ ఉపాధి హామీ నిధులతో ఏం చేస్తారో మీరు నిర్ణయించుకుని తీర్మానాలు చేసుకుని మీరు ఆ కార్యక్రమాలు చేసుకోండి అని చెప్పి ఆ అవకాశాన్ని కల్పించినందుకు కూడా పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు. మేము గ్రామ సచివాలయాల్ని మా గ్రామ పంచాయతీల్లో విలీనం చేయవలసిందిగా ఈ సందర్భంగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేయటం జరుగుతుంది. గ్రామ పంచాయతీల్లో గ్రామ సచివాలయాలను విలీనం చేసి ఆ సచివాలయాల్లో పనిచేసేటటువంటి కార్యదర్శుల్ని సర్పంచుల ఆధ్వర్యంలో వాళ్ళ నేతృత్వంలో పనిచేయించాలని చెప్పి, అలాగే గ్రామ సచివాలయాల్లో కూడా అనీవెనంగా ఈ స్టాఫింగ్ ప్యాటర్న్ అనేది ఉంది.
కొన్ని చోట్ల ఉద్యోగస్తులు ఎక్కువయ్యారు, కొన్ని చోట్ల తక్కువయ్యారు, కొన్ని చోట్ల అన్నెసరీగా ఉన్నారు. కనుక దీన్ని కూడా ఈ ఉద్యోగస్తుల యొక్క ప్యాటర్నైజేషన్ని రేషనలైజేషన్ చేసి రీఆర్గనైజ్ చేసి అది కావాల్సిన చోట్ల కావాల్సినటువంటి ఉద్యోగిని నియమించే విధంగా దీని మీద కూడా రాష్ట్ర ప్రభుత్వం పునరాలోచించి దీనికి అవసరమైతే ఒక ఒక కమిటీని నియమించి ఆ కమిటీ ద్వారా ఈ గ్రామ సచివాలయాల్ని ఎలా గ్రామ పంచాయతీల్లో విలీనం చేసి ఈ ఉద్యోగస్తులతో సమర్థవంతంగా ఎలా పనిచేసుకోవాలనేది వాళ్ళు నిర్ణయం తీసుకుంటే బాగుంటుందనేది మా అభిప్రాయం. కనుక దానికి ఒక అధ్యయన కమిటీని నియమించవలసిందిగా మేము కోరటం జరుగుతుంది. అలాగే గ్రామ వాలంటీర్లు, వార్డు వాలంటీర్లు ఉన్నారు. ఈ వాలంటీర్ల వ్యవస్థను కూడా రద్దు చేయవలసిందిగా మా పంచాయతీరాజ్ ఛాంబర్, సర్పంచుల సంఘాలు డిమాండ్ చేయటం జరుగుతుంది. వాలంటీర్లని రద్దు చేసి వాళ్ళ స్థానంలో గ్రామ పంచాయతీల వార్డు మెంబర్లు ఉన్నారు. అదేవిధంగా మున్సిపాలిటీల్లో అయితే కౌన్సిలర్లు ఉన్నారు, మండల స్థాయిలో అయితే ఎంపీటీసీలు ఉన్నారు. ఈ పంచాయతీ వార్డు మెంబర్లు, ఈ మండల పరిషత్ మెంబర్లు, ఎంపీటీసీలు, మున్సిపల్ కౌన్సిలర్ల ద్వారా ఈ వాలంటీర్లు చేసేటటువంటి పనులన్నీ కూడా వాళ్ళ ద్వారా నిర్వహించవలసిందిగా కోరుతున్నాం. ఎందుకంటే వాళ్ళు ప్రజాప్రతినిధులు, ప్రజల చేత ప్రత్యక్షంగా ఎన్నికల్లో నిలబడి ఓట్లు వేయించుకొని ప్రత్యక్ష ఎన్నికల్లో గెలిచిన ప్రజాప్రతినిధులు కాబట్టి వాలంటీర్ల కన్నా ఇంకా సమర్థవంతంగా వాళ్ళు పనిచేయటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వాలంటీర్లని, ఆ వ్యవస్థని రద్దు చేసి వారు చేసేటటువంటి పనులన్నింటినీ కూడా మా పంచాయతీ వార్డు మెంబర్లకి, కౌన్సిలర్లకి, ఎంపీటీసీలకి అప్పచెప్పవలసిందిగా డిమాండ్ చేస్తూ, వాలంటీర్లకు ఇచ్చే గౌరవ వేతనం కూడా మా పంచాయతీ వార్డు మెంబర్లకి, కౌన్సిలర్లకి, ఎంపీటీసీలకి ఆ పనులు వాళ్ళు చేస్తున్నారు కాబట్టి ఆ వాలంటీర్లకు ఇచ్చే గౌరవ వేతనం వీళ్ళకి ఇవ్వాల్సిందిగా మేము విజ్ఞప్తి చేయటం జరుగుతుంది. ఈ రకంగా.